Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
అనేకములైన క్రియాశక్తి రూపాల ప్రకటమవుతున్న విరాట్ పురుషుడి యొక్క శరీరం లోపల ఆకాశం నుండి ఇంద్రియశక్తి, మనశ్శక్తి, దేహశక్తి, వాటి నుండి అన్ని క్రియల స్వరూప స్వరూపుడైనటువంటి ప్రాణదేవత పుట్టారు. సేవకులు మహారాజులను అనుసరించినట్లుగా ఇంద్రియాలన్నీ కూడా ఆ ప్రాణదేవతను అనుసరించి క్రియలు చేయసాగాయి. ఆ ప్రాణదేవత క్రియను విడిచిపెడితే ఇంద్రియాలు కూడా అన్ని క్రియలకు విడిచిపెట్టి విడిచిపెట్టి చేస్తున్నాయి. ఆ విరాట్ పురుషుడి ఉదరం లోపల తిరుగుతున్నటువంటి ప్రాణం వల్ల ఆకలి దప్పులు పుడుతున్నాయి. నీటిని తాగాలని, ఆహారం తినాలని విరాట్ పురుషుడికి కోరిక కలగగా ఆయన ముఖం తెరుచుకుంది. అలా ఆయన ముఖం తెరుచుకోగా ఆయన నోటి యందు దవడ పుట్టింది, దాని యందు నాలుక పుట్టింది. ఆ తరువాత ఆరు విధాలైన రుచులు పుట్టాయి. ఆ రుచులను నాలుక గ్రహిస్తూ ఉంటుంది. ఆ విరాట్ పురుషుడు తాను మాట్లాడాలా అని కోరుకోగా ఆయన ముఖం నుండి వాగేంద్రియము, దానికి అధిష్టాన దేవత అయిన అగ్నిదేవుడు, ఆ రెండిటికీ అధీనంలో ఉండే మాట అనేవి పుట్టాయి. దీని తర్వాత ఆ విరాట్ పురుషుడు చాలా కాలం ఆ నీళ్లలోనే ఉండిపోయాడు. ఆయనలో ప్రాణవాయువు సంచారం పెరిగిపోగా ముక్కు రంధ్రాలు పుట్టాయి. గంధాన్ని వాసన చూడాలనే కోరిక ఆ పురుషుడికి కలుగగా ఘ్రాణేంద్రియములు, గంధాన్ని మోసుకుపోయే వాయువు ప్రకటమయ్యాయి. ప్రారంభంలో ఆయన శరీరమందు ప్రకాశం లేకుండా ఉంది. ఆ సమయంలో ఆయన తనను తాను చూడాలి అని సంకల్పించాడు. అప్పుడు ఆ పురుషుడికి కాళ్ళు, నేత్రేంద్రియము అంటే కళ్ళు, నేత్రేంద్రియము, దానికి అధిష్టాన దేవత అయినటువంటి సూర్యుడు ప్రకటం కాగా ఆయన తనను తాను చూసుకోగలిగాడు. వేదాలను తనను గురించి చేస్తున్న వర్ణను వినాలని సంకల్పించిన ఆ పురుషుడికి రెండు చెవులు వినే యోగ్యతను కలిగించే ఇంద్రియము, వాటిని అధిపతి అయినటువంటి వాగ్దేవత ప్రకటమయ్యారు.
పదార్థం యొక్క సున్నితత్వాన్ని, కఠినతత్వాన్ని, తేలికతనా బరువును తేలికతనాన్ని కానీ బరువును కానీ వేడి చల్లదనాన్ని తెలుసుకోవాలనే సంకల్పం ఆ పురుషుడికి కలగగా చర్మం ప్రకటమైంది. దాని యందు చెట్లలాంటి రోమాలు, ఆ చర్మం లోపల బయట కూడా ఉన్నటువంటి వాయువు, స్పర్శేంద్రియము అనేవి ప్రకటం కాగా ఆయనకు స్పర్శ జ్ఞానం కూడా కలిగింది. ఆయనకు అనేక కర్మలు చేయాలి అనేటువంటి కోరిక కలగగా చేతులు మొలిచేశాయి. వాటి యందు కర్మేంద్రియమైన బలము, దానికి అధిష్టాన దేవత అయినటువంటి ఇంద్రుడు, కర్మలు కూడా ప్రకటమయ్యాయి. తర్వాత ఆ పురుషుడు తాను నడవాలని కోరుకున్నాడు. వెంటనే ఆయనకు పాదాలు మెలిచాయి. పాదాలకు అధిష్టాన దేవత అయినటువంటి విష్ణువు ప్రకటమయ్యారు. మానవులు ఆ పాదాలతో తిరిగి ఆ ఇంద్రియ శక్తి ద్వారా యజ్ఞానికి కావలసినటువంటి ద్రవ్యాలను సంపాదించుకుంటూ ఉన్నారు. సంతానాన్ని, శారీరక సుఖ సుఖాల్ని, స్వర్గము మొదలైన భోగాలను కోరుకున్నటువంటి ఆ పురుషుడికి జననేంద్రియ స్థానము, దాని యందు జననేంద్రియము ప్రకటమయ్యాయి. అవి రెండూ కూడా కోరికలకు సంబంధించిన సుఖాన్ని ఆశ్రయించుకొని ఉంటాయి. తాను తిన్న ఆహారం మొదలైన వాటిలోని చెడు అంశాలను విడిచిపెట్టాలని ఆ పురుషుడు కోరుకోగా విసర్జేంద్రియం స్థానము, దాని యందు విసర్జేంద్రియము, దానికి అధిష్టాన దేవత అయినటువంటి మిత్రుడు, విసర్జనము అనేవి ప్రకటమయ్యాయి. విసర్జనమనే క్రియ గుదస్థానాన్ని, విసర్జనేంద్రియాన్ని, దాని దేవత అయినటువంటి మిత్రుడిని ఆధారం చేసుకుని ఉంటుంది. దేహం నుండి దేహానికి, ఆ దేహం నుండి మరొక దేహానికి వ్యాపించాలని కోరుకుంటూ అపాన మార్గం ద్వారా వెళ్ళిపోవాలని ఆ విరాట్ పురుషుడు కోరుకోగా ఆయనకు నాభిద్వారం ప్రకటమైంది. దాని యందు అపానం ప్రకటమైంది. దానికి మృత్యువు అధిష్టాన దేవత. మరణం అపానాన్ని మరియు అధిష్టాన దేవతను ఆశ్రయించుకొని ఉంటుంది కదా. ఆహారాన్ని, పానీయాన్ని స్వీకరించాలని కోరుకున్న ఆ పురుషుడి పొట్టలు, పురుగులు, నాడులు ప్రకటమయ్యాయి. వాటికి నదులు, సముద్రాలు దేవతలై ఉన్నాయి. కడుపు నిండటము, శరీర పుష్టి అనేవి ఇంద్రియాన్ని ఆ దేవతను ఆశ్రయించుకుని ఉన్నాయి. తన మాయాశక్తిని గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకున్న ఆ పురుషుడికి హృదయస్థానము, దాని యందు మనస్సు అనే ఇంద్రియము, దానిని అధిష్టాన దేవత అయినటువంటి చంద్రుడు ప్రకటమయ్యారు.
దానితో పురుషుడికి ఆయా వస్తువుల సంపూర్ణ ధ్యానము, వాటిపై కోరిక అనేవి కూడా కలిగాయి. తర్వాత విరాట్ పురుషుడి దేహంలో పై చర్మము, లోపలి చర్మము, మాంసము, రక్తము, కొవ్వు, గుజ్జు, ఎముక అనేటువంటి ఏడు మూల పదార్థాలు భూమి, నీరు, అగ్ని అనే మూడు భూతాల నుండి తయారయ్యాయి. ఆకాశము, నీరు, వాయువు అనే మూడు భూతాల నుండి ప్రాణం తయారైంది. ఇంద్రియాలు శబ్దము మొదలైన విషయాలను గ్రహిస్తాయి. ఆ విషయాలు అహంకారం నుండి పుట్టాయి. కామము, క్రోధము మొదలైన వికారాలన్నిటికీ మనస్సే పుట్టుక స్థానం. బుద్ధి అన్ని పదార్థాల జ్ఞానాన్ని, అనుభవాన్ని కలిగిస్తుంది. ఓ రాజా, భూమి మొదలైన ఎనిమిది ఆవరణాలతో బయట చుట్టుకొనబడి ఉన్నటువంటి భగవంతుడి యొక్క స్థూల రూపాన్ని నీకు నేను చెప్పాను. అతః పరం సూక్ష్మతమం అవ్యక్తం నిర్విశేషణం అనాది మధ్య నిధనం నిత్యం వాంగ్మనసః పరం. ఈ స్థూల రూపానికి కారణమైన అత్యంత సూక్ష్మమైన శరీరము ఇంద్రియాలకు గోచరమయ్యేది కాదు. దానిని దేనితోనూ పోల్చలేము. అది ఆది మధ్య అంతాలు లేనిది, కాలాతీతమైనది, ఎల్లప్పుడూ ఉండేది. అది వాక్కులకు గాని మనస్సుకు గాని గోచరమయ్యేది కాదు. అదే భగవంతుని సూక్ష్మరూపం. నేను నీకు భగవంతుని యొక్క స్థూల సూక్ష్మ రూపాలను రెండింటినీ వర్ణించి చెప్పాను. ఈ రెండు కూడా భగవంతుని మాయచేత రచింపబడ్డాయి. అందువల్ల జ్ఞానులు ఈ రెండింటిని కూడా ఆత్మతత్వంగా గ్రహించరు. ఆ పరమాత్మ ఏ కర్మాలు ఏ కర్మలు లేనివాడయ్యాడు. అయినప్పటికీ సృష్టికర్త యొక్క రూపాన్ని ధరించిన వాడే కర్మలు చేస్తున్నవాడిగా ఉంటూ ఉన్నాడు. ఆ పరబ్రహ్మ స్వరూపుడు భగవంతుడు అయిన ఆ శ్రీహరి శబ్దము మరియు శబ్దం చేత తెలుపబడేది అనే నామరూపాలను సృష్టిస్తూ ఉన్నాడు.
For more videos like this, subscribe Big T V channel.